Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసయ్య నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో మరి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మీ కొరకు మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు వాక్య భాగాన్ని కొద్దిగా ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము యాభయో కీర్తన పదిహేడవ వచనం చదువుకుందాము. కీర్తనలు యాభయో కీర్తన పదిహేనవ వచనం చదువుకుందాము. ఆపత్కాలంలో నువ్వు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని వాక్యము మనకి ఇలాగా తెలియజేస్తుంది. ఆపత్కాలంలో నువ్వు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను. ఉదయకాల సమయంలో, ఆపత్కాలములో, ఉదయకాలములో మనం మొదలుకొని సాయంత్రం మనం పండుకునే సమయం వరకు ఏదో ఒక ఆపద, ఏదో ఒక కష్టము, ఏదో ఒక నష్టము, ఏదో ఒక ఇబ్బంది మనిషి జీవితంలో అనేకమైనవి సంభవిస్తూ ఉంటాయి సంభవిస్తూ ఉంటాయి కాబట్టి ఆపదలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆపదలు వచ్చినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనలో యాభై కీర్తన పదహైదవ వచనంలో, ఆపత్కాలంలో నువ్వు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను అని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మనము మరి కొన్ని వచనాలు మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదివినట్లయితే, ధ్యానం చేసుకున్నట్లయితే అక్కడ మరి నేను చదువుతాను, మీరు వినండి. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. యెహోవా యథార్థహృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం నేను ఎట్లు జరిగించితనో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్ళుడ్చుచు యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు.
హిజ్కియా రాజు ఇక్కడ మరి యెహోవాకు కన్నీళ్లు విడిచిస్తూ యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. మొరపెట్టడం అనేది ప్రార్థన. ఆపత్కాలంలో నువ్వు నాకు మొరపెట్టము, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఇక్కడ హిజ్కియా ఒకసారి మనం ఆలోచిస్తున్నట్లయితే, నేను ఎంత యథార్థుడై నీ సన్నిధిలో నేట్లు నడుచుకుంటున్నో కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచిస్తూ ఏం చేస్తున్నాడంటే యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. కన్నీళ్లు విడిచేస్తూ యెహోవాకు మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు హిజ్కియాకు ఒక ఆపద వచ్చింది. ఏమో ఆపద అంటే మరణకరమైన వ్యాధి వచ్చింది ఆయనకి. హిజ్కియాతో దేవుడు చెప్పాడు, నువ్వు మరణిస్తావు అన్నాడు. యెషయాని పంపించాడు ప్రవక్తని, హిజ్కియాను యెషయాని పంపించి నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో అని చెప్పేసి రాజు అయిన హిజ్కియాతో చెప్పేసి రమ్మని చెప్పి మరి ప్రవక్త అయిన యెషయాని పంపిస్తే యెషయా మరి హిజ్కియా ఇంటికి వెళ్ళి హిజ్కియా దగ్గర చెప్తున్నాడు. అప్పుడు హిజ్కియా మరణకరమైన రోగంతో మంచంలో ఉన్నాడు, బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు, చాలా దుఃఖపడుతున్నాడు, ఆపదలో ఉన్నాడు, ఆదుకునేవారు లేరు. మరి అంతా కూడా డాక్టర్లు చూపించాడు, చూసుంటాడు, వైద్యులు చూసుంటాడు, అనేకమైన చేస్తుంటారు. కానీ ఆయన వ్యాధి మాత్రం పోలా. అయితే దేవుడు అన్నాడు, హిజ్కియా నువ్వు వెళ్ళి హిజ్కియా దగ్గరికి వెళ్ళి నువ్వు మరణిస్తావు, నీ ఇల్లు చక్కబెట్టుకుని యెషయా ప్రవక్తను పంపిస్తే యెషయా ప్రవక్త వచ్చి దేవుడు ఏం చెప్పాడు ఆ మాటలు ఖచ్చితంగా చెప్పేసి తను వెళ్ళిపోతుంటే, అయితే హిజ్కియా ఏం చేశాడంటే తన ముఖం గోడ తట్టు తిప్పుకొని ప్రార్థన చేస్తున్నాడు, దేవునికి మొరపెడుతున్నాడు. మూడవ వచనం, యెహోవా యథార్థహృదయుడై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటున్నావు, కృపతో జ్ఞాపకము చేసుకునము అని హిజ్కియా యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి ఎప్పుడైతే మొరపెడుతున్నాడో, ప్రార్థన చేస్తున్నాడో, ఆపదలో కష్టంలో మనం ఏం చేస్తామంటే చాలాసార్లు మనుషులకు చెప్పుకుంటుంటాము, లోకస్తులకు చెప్పుకుంటుంటాము, స్నేహితులకు చెప్పుకుంటుంటాం. మన కష్టాలు, మన బాధలు అన్నింటినీ కూడా, మన ఇబ్బందులు, మన ఆపదలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ప్రేమంటారా, ఇక్కడ హిజ్కియా ఎవరికి చెప్తున్నాడంటే దేవునికే చెప్తున్నాడు, దేవునినే ప్రార్థన చేస్తున్నాడు, దేవునికే మొరపెడుతున్నాడు. తన సమస్తను, తన బా తన అస్వస్థను, లేక తన రోగాన్ని, తనకున్న సమస్యని, బాధను మరి హిజ్కియాకు హిజ్కియా యెహోవాకు మొరపెడుతున్నట్లు మనం చూస్తున్నాం. అతడు మొరపెట్టినప్పుడు ఆ మొర యథార్థమైనటువంటి వాడు మొర దేవుడు విని హిజ్కియాను బాగు చేస్తానని చెప్పి మళ్ళా యెషయాతో చెప్తున్నాడు. యెషయా, ఇదిగో నా నా యొక్క సేవకుడు అంటే హిజ్కియా మొదలు పెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు వెళ్ళు, అతనికి నేను మరలా పదహైదు సంవత్సరాలు ఆవశ్యనిస్తాను, అతన్ని నేను బాగు చేస్తాను అని నువ్వు చెప్పమన్నప్పుడు మరి యెషయా వచ్చి హిజ్కియాకి చెప్పినప్పుడు హిజ్కియా ఎంత సంతోషపడినాడు, ఎంత ఆనందపడినాడో ఒకసారి ఆలోచించుకుందాం. ప్రేమేంటి వాళ్ళారా, ఉదయకాలంలో ఆపత్కాలంలో నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీ రోగం బాగు చేస్తాను, నీకున్న సమస్యలు తీరుస్తాను, నీకున్న ఇబ్బందులు, కష్టాలు, బాధలు, ఆర్థికంగా అస్వస్థలు ఎన్నో నీకున్నటి సమస్యలు కూడా నేను నీకు నేను సరిచేస్తాను అని చెప్పి దేవుడు చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, చాలాసార్లు మనం మనుషులకు మొరపెడుతుంటాం, దేవుని విడిచిపెట్టేస్తాం, దేవుని సన్నిధి విడిచిపెట్టేస్తాం, దేవుణ్ణి మర్చిపోతాం. కానీ దేవుణ్ణి కలిగి మనము జీవించాలని చెప్పి దేవునిలో మనం ఉన్నప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన మొర విని మనకు సహాయము చేస్తాడు. కాబట్టి ఆపత్కాలంలో నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచు అని చెప్పి ఈ యొక్క ఉదయకాల సమయంలో చూస్తున్నాం. కాబట్టి తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు స్తోత్రములు. ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో మాకు నాకు దయచేసిన శ్రేష్టమైన సమయం కొరకై నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. యేసయ్యా ప్రభువా, మరి ఎత్తబడిన వాక్యం మా హృదయాల్లో మాలో ఫలించినట్లు చేయండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయమని, సాతాను శక్తులను లయపరచమని, ఘనత మహిమ ప్రభ మీరొక్కరు పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.